షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
మంచి టేస్టీగా ఉంది, స్కాచ్ లా ఉంది.
ఉండవేంట్రా? ఇది నిజంగా స్కాచే.
స్వామి, మేము ఎందుకు పిలిచామంటే
ఆగు, నువ్వు అడుగుతుంది వాళ్ళ గురించే కదా. వాళ్ళు జీవితంలో కలిసి ఉండే ప్రశ్నే లేదు నాయన.
అరే, మన స్వామికి మల్లెపూల వాసన, పిల్లగాలి రెండూ తెలియదురా.
వయసులో ఉన్న అమ్మాయిని అబ్బాయిని ఒకే రూమ్ లో పెడితే అంత సవరమే.
నీ పొత్తమే కాదు నీ.
స్వామి, వాళ్ళిద్దరిని పెళ్లికి ఎలా ఒప్పించారు స్వామి?
అలా అడుగు చెప్తా. టాయ్, టాయ్.
స్వామి.
ఏమి?
నాకొక బలమైన కోరిక ఉంది స్వామి. ఆ కోరిక తీరితే చాలు, నా జీవితం ఏమైపోయినా ఓకే.
ఆడది ఒక బలమైన కోరిక కోరిందంటే ఎంతటి మగవాడి జీవితమైనా హాంఫట్. నీ కోరిక నాకు అర్థమైంది బాలా.
ఎలా స్వామి?
స్వానుభవం. ఏదైనా అనుభవంలోకి వస్తే గాని తత్వం బోధపడదు. నువ్వు నాశనం అవ్వాలని కోరుకున్నావంటే నీ మొగున్నో లవన్నో నేల నాకిచ్చాలనే కదా.
చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి. ఎంతైనా స్వానుభవ స్వామి కదా.
మరే ఎవడో ఆ బలిపశువు.
ఏమన్నారు స్వామి?
అంటే నువ్వు ప్రస్తుతం తీవ్ర కాంక్షతో ఉన్నావు కదా, అది మగబకరాలకు మాత్రమే అర్థమవుతుంది తల్లి.
స్వామి, మీరెవరితో మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
వామ్మో, మీ ఆడవాళ్ళు అర్థం కాకుండా అడిగిన కోరికలకే ఎంత జరుగుతుందంటే ఇంకా అర్థమైతే నాశనమే, సర్వనాశనమే.
చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి. నాశనం, సర్వనాశనం. ఎంత బాగుందా సౌండ్. ఆ నా కొడుకు సర్వనాశనం అవ్వాలి.
అయితే ఆడ్నే పెళ్లి చేసుకో. ఏ లోకాన్నైనా పెళ్లి కంటే పెద్ద శిక్ష లేనే లేదు.
చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి.
అనుభవం గ్యాప్ ఇచ్చారా ఇసరండి. వాడి సాఫ్ట్వేర్ లోకి వైరస్ లా ఎంటర్ అయ్యి వాడి ఆనందాన్ని డిలీట్ చేసి.
స్వామి, నాకు చిన్న డౌట్. ఆడపిల్ల కాబట్టి పడగొట్టేశారు, వాడు మగాడు, వాడిని పడగొట్టారంటే నాకేదో చిన్న డౌట్ స్వామి.
నీ ఒక్క డౌటే కాదురా, మీ అందరి కుళ్ళు డౌట్లకి ఇదే నా సమాధానం. అక్కడ చూడండి రా దైదుర్లరా. జై స్వానుభవ.
స్వామి, స్వామి, స్వామి.
చెప్పు నాయనా.
ఏం చెప్పమంటారు స్వామి?
చెప్పుకో నాయనా.
మీ అంత అనుభవం నాకు లేదు స్వామి, కొంచెం నాకు అర్థమయ్యే విధంగా చెప్తారా?
అనుభవం గురించి మాట్లాడితే నిన్ను చొప్పుచ్చు కొడతా.
క్షమించండి స్వామి, నాకు తెలుగు అంతగా రాదు.
ఒరేయ్, భాష ఏదైనా భావం ఒకటేరా. నీ ఇష్టం వచ్చిన భాషలో ఏడు.
ఓకే.
ఇంతలాగేంట్రా, తొందరగా చెప్పి చావు.
స్వామి, మీరే నా క్లయింట్.
తప్పు నాయన, నేను నీ క్లయింట్ కాదు, అందమైన అమ్మాయి.
పాయింట్కి వస్తా స్వామి.
తొందరగా రా.
నిజంగా అందమైన అమ్మాయి నా క్లయింట్ స్వామి. ఏమని చెప్పమంటారు స్వామి? నువ్వు తుమ్మినా దగ్గినా తప్పు పడుతుంది, కూర్చున్నా తప్పు పడుతుంది, నిల్చున్నా తప్పు పడుతుంది, నేనైనా బయట నుంచి తీసుకొస్తే తప్పు పడుతుంది, నేను తీసుకురాలేదని మళ్ళీ మళ్ళీ అడుగుతుంది, ఏం చేసినా తప్పే అంటుంది స్వామి. పార్క్ వెళ్దాం ఉంటుంది స్వామి, అటు నుంచి హిమాయత్ సాగర్ ఉంటుంది, ఏంటేంటో నాగార్జున సాగర్ పక్కన ఉందా స్వామి, పక్కన అప్పటికప్పుడు ప్లాన్ చేసి తీసుకుంటాం ఉంటుంది, నేను
ఆపు నాయనా ఆపు. మగవాళ్ళని ఆడవాళ్ళ మీద అభిప్రాయం అడగకూడదు. ఒకవేళ అడిగామే అనుకో, అది ఆడవాళ్ళ షాపింగ్ లా ఉంటది. అన్నీ తెలిసి అడిగాను చూడు నన్ను. వద్దులే, చెప్పు నాయనా.
ఇప్పుడు చెప్పండి స్వామి, నన్ను ఏం చేయమంటారు?
నువ్వు రివెంజ్ తీసుకోవాలి అంతే కదా?
అవును స్వామి.
నువ్వు ఓ పని చేయి, ఆ క్లయింట్నే పెళ్లి చేసుకో.
అర్థమైంది స్వామి, పెళ్ళే కరెక్ట్.
మీ అందరి అనుభవమే నా స్వానుభవం, నా స్వానుభవమే మీ అందరి అనుభవం.
జై స్వానుభవ.
అదే కొట్టేటట్టు చెబుతారేంట్రా? జై స్వానుభవ.
ఏమిటమ్మా ఇది? నిన్ను ఇలా చూస్తానని కల్లో కూడా అనుకోలేదమ్మా.
నిజంగా కలలాగా జరిగిపోయింది తాతయ్య గారు. ఊహించినవి జరగడమే కదా జీవితం అంటే.
నువ్వు లేని జీవితం తలుచుకుంటే
మా జీవితాలకి ఆశాదీపం నువ్వేనమ్మా. మా ఆశలు నిరాశ చేయకు తల్లి.
పేషెంట్కి రెస్ట్ అవసరం, కొంచెం ప్లీజ్.
మా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు వర్ధిల్లమ్మా, వర్ధిల్లు.
సరే తాతయ్య గారు.
ఒరే అల్లుడు, చిన్నప్పుడు నేను ఎన్ని తప్పులు చేసినా ఏ మాస్టర్ ఈ యాంగిల్లో కూర్చోబెట్టలేదురా. ఈ ఎస్ఐ గాడు పెద్ద సీతయ్య అంట. ఈ టైంలో ఈ యాంగిల్లో కూర్చోవడం చాలా కష్టంగా ఉందిరా. వీడికి ఎమోషన్ వచ్చేలోపు నాకు మోషన్ అవుద్దేమని భయంగా ఉంది.
అంటే వాడి ప్రమోషన్ కోసం ఎమోషన్ లో మనల్ని లాకప్ డెత్ చేస్తాడా?
ఏ ఛీ, వాడికి అంత సీన్ లేదు. ప్రెస్ ఇక్కడ మనతో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోతాయి.
రేయ్, రాజ్యాలు పోయి ప్రజాస్వామ్యం వచ్చిందన్న విషయం మీకు తెలియాలని మా ఎస్ఐ గారు మిమ్మల్ని కడ్రాయలతో కూర్చోబెట్టమని చెప్పింది.
ఒరే అల్లుడు, టచ్ చేస్తే సెలబ్రిటీ కాన్సెప్ట్ కాస్త మా చావుని టచ్ చేసే ప్రోగ్రాంలా తయారైందిరా.
కాన్సెప్ట్ కొత్తగా ఉంది, ఛానల్ వాళ్ళు కూడా ఓకే చేశారు. మన ప్రోగ్రామ్ సక్సెస్ అయి సెట్ అవుతుంది అనుకునే టైంకి ఇలా అయిపోయిందేంట్రా?
ఫస్ట్ టైం లైఫ్ లో కష్టపడి పనిచేద్దామని డిసైడ్ అయ్యాను. నువ్వు ఈ సూసైడ్ ప్రోగ్రామ్ పెట్టి నా ఫేట్ మార్చేసావు కదరా.
దేశం కోసం చచ్చేవాళ్ళు ఎవరుంటారు ఈ రోజుల్లో? ఏ 100 ఎపిసోడ్లోనూ తగులుతుంది అనుకున్నాం. ఆ మహాదల్లి ఎవరో గానీ ఫస్ట్ ఎపిసోడ్లోనే శుభం కాటేసింది.
ఏయ్ సోదాపండి, ఎస్ఐ గారు వస్తున్నారు.
ఏంట్రా ఏదో ప్రోగ్రామ్స్? అసలు ఏం చేస్తున్నారా మీరు? మీ టీవీ ప్రోగ్రామ్స్ వల్ల ఆడవాళ్ళు మొగుళ్ళతో కాదురా, టీవీలతో కాపురం చేస్తున్నారు. మళ్ళీ కొత్తగా ఈ అసహనం ఏంట్రా? టీవీ రేటింగ్ కోసం ఫోన్లో హిప్నటైజ్ చేసి చంపేస్తారా? మిమ్మల్ని బయటకు వెళ్ళనిస్తే బతకనిస్తారా? Very danger. ఇంకా నయం మిలిటెంట్లకో టెర్రరిస్టులకో తెలియలేదు. ఒక్క ఫోన్ కాల్ చాలు తెలిస్తే. కానిస్టేబుల్ గోపాల్ చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్లు వీళ్ళ ఎఫ్ఐఆర్ లో రాయి.
సార్, Okay sir.
కుమ్మేద్దాం వెధవల్ని.
ఏదో తెలియకలా జరిగిపోయింది, ప్రోగ్రామ్ కోసం చేసాం, తప్పు అయిపోయింది సార్.
తప్పు కాదురా, మేము ఏమైనా చేయగలమన్న బలుపు తగ్గిస్తా కదా. హలో,
ఏం ఎస్ఐ, నేనెవరనుకున్నావు? న్యూస్ ఛానల్ ప్రోగ్రామ్ డైరెక్టర్ని. మా వాళ్ళని అరెస్ట్ చేస్తావా? నేను పవర్ బ్యాంక్ లాంటి, నేను టచ్ చేస్తేనే Pawan Kalyan power star, Mahesh Babu super star అయ్యారు. గుర్తుపెట్టుకో, ప్రెస్ ప్రెస్ ఎక్కడా మమ్మల్ని ఇంప్రెస్ చేసావనుకో నీకు ప్రమోషన్, కాదంటే డిమోషన్. అర్థమైందా?
సార్, మీరేంటో అర్థమైంది, కానీ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఏంటి?
మీలాంటి పవర్ బ్యాంక్తో ఒక ఫోటో దిగాలనుంది, వీళ్ళని తప్పకుండా వదిలేస్తా. ఒక్క photo please.
Okay okay okay, సెలబ్రిటీతో selfie దిగు, ఫోటో కాదు. నాకు అర్థమైపోయింది, నువ్వు పైకి వస్తావు. ఇగో వస్తున్నా.
ఏ చైతి, ఈ ఆర్యగాడితో పెట్టుకోకు. నీలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా ఇదిగో ఇలా స్టిక్లా తిప్పినోడిని. అర్థమైందా? తోపిక్కడ.
ఎస్ఐ ఎక్కడా?
అదిగో మా సార్ అక్కడ.
నీకేనా సెల్ఫీ? తీసుకో.
సెల్ఫీ అయితే సెల్లో బాగుంటుందని చిన్న రిక్వెస్ట్ సార్.
నీ క్రియేటివిటీ నాకు నచ్చిందయ్యా. నాలాంటి సెలబ్రిటీతో సెల్ఫీ నీకు లైఫ్ టైం పిక్. పద తీసుకుంది.
Thank you sir.
ఏంటా బాడీ బట్టలేసుక చూడలేక వస్తున్నావు.
లోపల ఏం జరుగుతుంది?
సార్కి కొత్త కదా, ఇక్కడ పనులను పట్టుకున్నా మంత్రులు పనులు మానుకుని వచ్చి మరీ ఫోన్లు చేస్తారని తెలియక తెగరొచ్చిపోతున్నాడు.
సెల్ఫీ అన్నారు, రండి సార్, టైం అయిపోతుంది.
సెల్ఫీ కంటే ముందు చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
అమ్మో, అమ్మో, అమ్మో,
ఎవడ్రా ఇక్కడ ఎస్ఐ రఘు?
సార్.
నువ్వేనట్రా ఎస్ఐ?
అవును సార్.
నీలాంటి వాడి వల్లే డిపార్ట్మెంట్ పరువు పోతుంది. ఇదిగో నీ సస్పెన్షన్ ఆర్డర్.
ఇలా ఎవడివి పడితే ఆడివి బట్టలు ఊడదీయిస్తున్నావు. వాళ్ళవి కాదు, నీ బట్టలు ఊడదీస్తే అప్పుడు అర్థమవుతుంది.
సార్, ఇప్పుడు నాకు అర్థమైంది సార్. మీలాంటి వాళ్ళ మాటలు వినుంటే నాకు గతి పట్టేది కాదు సార్. దయచేసి సార్, మీతో ఒక ఫోటో తీసుకుని నా జీవితాంతం గుర్తుగా పెట్టుకుంటాను సార్.
Okay okay ఏడు పాపు.
sir. సార్,
ఫోటోలు ఓల్డ్ ఫ్యాషన్ రా ట్రెండ్ మారింది, సెల్ఫీ తీసుకుందాం.
సార్. సెల్లో తీసుకుంటే బాగుంటుంది సార్.
పద
సార్, సెల్లో తీసుకుందాం సార్. కూర్చోండి సార్, కూర్చోండి సార్ ప్లీజ్.
ఏమయ్యా సెల్ఫీ అన్నావు, ఇక్కడ కూర్చోబెట్టావు?
సెల్ఫీ కంటే ముందు ఒక చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
నీ సిన్సియారిటీ నాకు బాగా నచ్చిందయ్యా. అది తెలుసుకుందామని ఇలా నటించా. అది నీ సస్పెన్షన్ ఆర్డర్ కాదు, నీ ప్రమోషన్ ఆర్డర్.
అయ్యా అయ్యా, thank you
sir. మీ పరిస్థితి అలా ఉంటే నా పరిస్థితి ఏంటి సార్?
రెండు మూసుకొని పదరా.
Thank you sir. Constable Gopal వీళ్ళందరినీ లోపలికి తోసి ఏం చేయాలో తెలుసుగా.
sir, Let's do కుమ్ముడు.
Good morning.
నమస్తే. రఘు రఘు, నన్ను రామ్దేవ్ బాబా యోగా చూడనివ్వటం లేదు.
ఎందుకని?
నేను ఇంకా కన్ననే అను సీరియల్ చూడట్లేదు రఘు.
అరే రే చూడవా సీరియల్ చూడట్లేదు.
బయట వేసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. చాలదా?
రఘు, ఈ గొడవ అంతా ఎందుకు? ఒక్కొక్కరికి టీవీ కొనిచ్చేసాయి, ఎవరి ఛానల్ చూసుకుంటారు?
అవునా? ఒక్కొక్కడికి ఒక్కొక్క టీవీ కావాలి, వాళ్ళ రూముల్లో పెట్టి ఇవ్వాలి. నేను కొంటాను, నేను పెట్టిస్తాను, ఓకేనా? మీ అందరికీ
ఏంటి సార్ ఈ రచ్చ? వీళ్ళేమో చిన్నపిల్లల పోట్లాడుకోవడం, మీరేమో పెద్దరాయిళ్ళ తీర్పులు ఇవ్వడం, ఇవన్నీ అవసరమా? శుభ్రంగా పెళ్లి చేసుకోండి సార్.
పెళ్లి చేసుకోవాలి నేను?
అవును సార్.
సరే చేసుకుంటా. ఓ మంచి అమ్మాయిని చూడు.
Yes sir.
చూస్తూ ఉండు, నేను లోపలికి వెళ్ళి వచ్చేస్తా.
ఓకే సార్. సరే sir. Old and waste fellows, ముందర నా నెంబర్ నోట్ చేసుకోండి. క్షణక్షణం సార్ మ్యారేజ్ గురించి అడుగుతూనే ఉండండి. మీరు ఎంత ఫాస్ట్ గా ఫాలో అప్ చేస్తే అంత ఫాస్ట్ గా సార్ మ్యారేజ్ చేసేద్దాం. చూడండి, please note down my number. 99 99 444 224
99 224
P Ranga.
ఎంతో మంది దేశభక్తులు ప్రాణత్యాగం చేస్తే గాని మనకు స్వాతంత్రం రాలేదు. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో యువత సాహిత్యం అభివృద్ధి వైపు పయనిస్తే, నేటి యువత విలాసాలు వినోదాల వైపు పయనిస్తున్నారు. ఇంకా ఏదో పొందాలని కొంతమంది యువత డ్రగ్స్ తో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. గతం గతహ అన్నారు పెద్దలు. ఎంతమంది యువత గతం గుర్తు పెట్టుకుని బాధ్యతగా బతుకుతున్నారో తెలుసుకోవాలనే ప్రయత్నమే ఈ గతం గతహ.
ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పగలరా? తెలీదండి. ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పగలరా? ఈయన ఎవరో మీకు తెలుసా? ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
Sorry, we don't know.
Please ఒకసారి చూడండి.
Please don't disturb.
Excuse me, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసా?
గర్ల్ ఫ్రెండ్ తో చాట్లో బిజీగా ఉన్నాను, ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి.
ఒక్కసారి చూడండి.
Cool out.
Excuse me, hello, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
ఏంటి మిస్సింగా? ఓకే, don't worry. దీన్ని నా ఫేస్బుక్ లో గానీ ట్విట్టర్ లో గానీ ట్వీట్ చేస్తాను. దీనికి సంబంధించిన విషయాలు వచ్చాక నేను మీకు కాల్ చేసి చెప్తాను. దానికన్నా ముందు మనం ఒక సెల్ఫీ దిగుదాం.
ఎక్స్క్యూజ్ మీ, ఈయన ఎవరో చెప్తారా?
ఏ లెవెల్కి వచ్చింది గేమ్?
ఇతను ఎక్కడో చూసానే.
నాకు అలాగే అనిపిస్తుంది.
నల్లగా బక్కగా ఉన్నాడు. ఫుడ్ తిని చాలా డేస్ అయింది అనుకుంటా. I think he's from South Africa or Somalia.
I think he's hungry.
Yes, you are right. అతను చాలా ఆకలి మీద ఉన్నట్టున్నాడు. ఏం బేబీ?
యా, కనిపిస్తే.
ఇదిగో తీసుకోండి. వద్దా?
రంగా, రాహుల్ గాంధీ గారు తెలియదన్నా ఒప్పుకోవచ్చు, కానీ మహాత్మా గాంధీ గారు తెలియదంటే క్షమించరు. ఏం చేయాలో నీకు తెలుసు కదా.
అర్థమైంది సార్. మన దేశ స్వతంత్రం కోసం అరెస్ట్ అయిన మహాత్మా గాంధీ గారిని చూసి ఈయనెవరో చెప్పంటే తెలీదు అన్న వాళ్ళని అరెస్ట్ చేసేద్దాం సార్, లాకప్ లో వేసేద్దాం సార్, కుమ్మేద్దాం సార్.
వెళ్ళు.
సార్ సార్, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్తారా?
మహాత్మా గాంధీ అమ్మా, మన జాతిపిత. బానిసత్వం నుంచి జాతికి విముక్తి కలిగించిన మహానుభావుడమ్మా.
Thank you sir, thank you so much. అమ్మయ్యా, చాలా సంతోషంగా ఉంది. మహాత్మా గాంధీజీని గుర్తుపట్టడానికి 2 అవర్స్ పట్టింది. చూశారుగా మన యువత పరిస్థితి. మనం ఎటు పయనిస్తున్నాం? అభివృద్ధి వైపా, అంధకారం వైపా? గతం గతహ అని మన ఫ్రీడమ్ ఫైటర్స్ ని మర్చిపోదామా, గుర్తు పెట్టుకుందామా? ఇలాంటి పరిస్థితులకు దారితీసే విద్యా వ్యవస్థలుంటే యువత మాత్రం ఏం చేయగలదని క్షమిద్దామా, బాధ్యతల్ని గుర్తు చేద్దామా?
మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు సార్?
మా స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు.
ఇలా అయితే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
నాకు ఒకటి అర్థమవుతుంది sir, we did something wrong. దానికి మీకు కోపం వచ్చింది, అందుకే మీరు ఇలా పనిష్మెంట్ ఇస్తున్నారు.
సార్ ప్లీజ్ సార్, మేము అరెస్ట్ చేయమని తెలిస్తే మా సాఫ్ట్వేర్ జాబ్ పోతుంది. ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి వదిలేయండి సార్.
సార్, అసలే మాకు ఉద్యోగం లేక చస్తున్నాం సార్. మీరు మాపై ఇలా కేసులు పెడితే మా కెరీర్ పాడవుతుంది sir. Sir please sir.
Please sir, please sir, please sir.
Okay, మీ బాధ నాకు అర్థమైంది. మీకు చిన్న టెస్ట్ పెడతా. ఆ టెస్ట్లో మీరు పాస్ అయ్యారనుకోండి, ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఫెయిల్ అయితే సెల్లో కూర్చోవాలి. Are you ready?
Okay sir.
Gopal గారు మీ కుడి ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్,
ఈ ఫోటోలో ఎవరున్నారో తెలుసా?
తెలుసు సార్, Michael Jackson sir.
ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో తెలుసా?
మడోనా.
ఈ ఫోటోలో అమ్మాయి?
Sunny Leone.
ఈ అమ్మాయి తెలుసా?
హంసనందిని.
గోపాల్ గారు ఇప్పుడు మీ ఎడం ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్,
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
టాలీవుడ్ లో సెక్స్ బాంబ్ అంటే ఎవరో చెప్పారు, హాలీవుడ్ లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు, బాలీవుడ్ లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు. దేశభక్తుల ఫోటోలు తెలియదురా మీకు? మన స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ ఫోటోలు తెలియదురా మీకు? మీరు మన దేశ పౌరులను చెప్పుకోవడానికి అసహ్యంతో కూడిన సిగ్గు వేస్తుంది, అసహ్యంతో కూడిన భయం వేస్తుందిరా. ఈ దేశభక్తుల్ని గూగుల్లో వెతకటం కాదు, కరెన్సీ నోట్ల మీద వెతకటం కాదు, గుండెల్లో, మన గుండెల్లో పెట్టుకొని పూజించాలి. ఈ రోజు మీరు బతుకుతున్న బతుకు వాళ్ళు పెట్టిన భిక్ష, వాళ్ళు ప్రాణత్యాగం చేస్తేనే మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బతుకుతున్నారు, తిరుగుతున్నారు. మీ గురించి మీకు తెలియకపోయినా పర్వాలా, మీరు ఎవరికి పుట్టారో ఎవరికి తెలియకపోయినా పర్వాలా, కానీ భారతదేశం గురించి తెలుసుకోండి, త్యాగమూర్తుల గురించి తెలుసుకోండి, ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలుసుకోండి. అది మీ ధర్మం. Excuse me, hello, Yes sir.
Can I speak Mister Raghu? మీరు అడ్మిట్ చేసిన పేషెంట్ సేఫ్, మీరు వచ్చి డిశ్చార్జ్ చేసుకోవచ్చు.
Thank you doctor, thank you very much. ఇప్పుడే వస్తున్నా. గోపాల్ గారు వీళ్ళందరినీ లోపల పెట్టి కౌన్సిలింగ్ ఇవ్వండి.
సార్, Yes sir.
Madam tablet.
How are you?
Fine భయ్యా.
అమ్మా, నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళని నేను చచ్చినా వదిలిపెట్టను. నా లైఫ్లో ఒక్కసారే పెద్ద తప్పు చేస్తున్నా. ఆ నలుగురు మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ లైఫ్లో బయటికి రాకుండా నేను చేస్తా. నువ్వు నవ్వినా సరే నాకు ఇది సీరియస్ మ్యాటరు, సీరియస్గానే తప్పు చేస్తా.
చూడదు భయ్యా, మిలిటరీలోనే దేశభక్తి ఉంటుంది అనుకున్నాను, అదే యువతలో ఇంతలా ఉంటుందని ఊహించలేదు.
ఇది భక్తి కాదు, భుక్తి. వాళ్ళ టీవీ ఛానల్ రేటింగ్ కోసం ఆడుతున్న గిమ్మిక్స్ ఇది. కాబట్టి అలాంటి వాళ్ళని నేను వదలను, వదలను.
సార్, డిశ్చార్జ్ కావాల్సిన ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ అయ్యాయి, ఇక మీరు తీసుకెళ్ళొచ్చు.
అమ్మా, చాలా thanks అమ్మా. అమ్మా, చిన్న రిక్వెస్ట్.
చెప్పండి సార్.
మీరేం కంగారు పడకండి, ఆయనకి అసలు పనే లేదు, అందరికీ ఆటోగ్రాఫ్ ఇస్తాడు.
రండి, రండి, త్వరగా, త్వరగా. కంగారు పడకండి. అందరికీ ఇస్తారు, కంగారు పడకండి. ఇవ్వండి, ఇవ్వండి. నువ్వు మెల్లగా.
Wait, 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 please, my dear children.
ఏమైందమ్మా?
నేను సెలబ్రిటీ అంకుల్ ఆటోగ్రాఫ్ కోసం వెళ్తే తోసేశారు.
అయ్యో, సరే నేను తీసుకెళ్లి పెట్టిస్తాను, నాతో వస్తావా?
మీరెవరు అంకుల్?
మేము మీ
మావాడు పెద్ద తోపులే.
మా వాడు ఎవరిని టచ్ చేసినా వాడు పెద్ద సెలబ్రిటీ పోతాడు.
సరే గాని నువ్వు సెలబ్రిటీ అవుతావా? చేసేరా, సెలబ్రిటీ అవుతుందంట.
నవ్వండి రా, నవ్వండి. నవ్వి నాపచనే పండుద్ది. పండిద్దాం. నేను చెప్పినట్టు చేస్తావా? ఓకేనా, చేస్తావా? చలో అయితే ఇదిగో, మన టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి. వెళ్ళి లైవ్ పెట్టండి. ఓయ్, కెమెరా లైవ్ పెట్టండి.
ఈ బాబాయ్.
మీరు మేము ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ ఆడియన్స్ కి స్వాగతం, సుస్వాగతం.
పాప ఎందుకు ఏడుస్తుంది?
ఏం లేదు సార్, మీ ఆటోగ్రాఫ్ కోసం వస్తే పిల్లలు తోసేశారంట.
ఓ అవునా? ఏం పాప, ఆటోగ్రాఫ్ కావాలా? Give me your book. Give me. ఇవ్వమ్మా. అరే what happened అమ్మా?
అంకుల్, మీరు సెలబ్రిటీ కదా?
అవును.
సెలబ్రిటీ అంటే అన్ని తెలుస్తాయి కదా?
సెలబ్రిటీ అంటే అన్ని తెలిస్తేనే కదా సెలబ్రిటీ అవుతారు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
వా, what intelligent girl. అడుగు.
ఆ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తే మీరు సెలబ్రిటీ, లేదంటే నేను సెలబ్రిటీ. నాకు మరి ఆటోగ్రాఫ్ ఇవ్వాలి.
Why not, sure sure, అడుగు.
ఆ క్వశ్చన్ కి ఆన్సర్ ఇక్కడ పిల్లలందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు.
ఇక్కడున్న పిల్లలందరికీ తెలుసా? అంటే నాకు తెలుస్తుంది కదా, అడుగు.
అంకుల్, ఒకసారి జాతీయ గీతం పాడండి.
Why not, sure, పాడతాను పాడతాను. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, Punjab Punjab Punjab. Sorry baby, extremely sorry, I forgetted.
National anthem కూడా రాని నువ్వు పెద్ద సెలబ్రిటీవా? Shame shame.
Dear friends, sorry.